తప్పులున్నాయండి నా నిజానికి రాష్ట్రంలో ఏం తప్పులు ఉన్నాయని నేను స్టడీ చేయలేదు నేను ప్రస్తుతం ఏం మాట్లాడాను తప్పులు తప్పులున్నాయి దీని మీద కోర్టుకి వెళ్తే అభ్యర్థుల్ని పైపిస్తున్నారు రాష్ట్రంలో ఉన్నాయి తప్పులున్నాయని చెప్పి హైకోర్టు కోర్టుకి వెళ్తే అభ్యర్థి పైపిస్తున్నారు ఏపీఎస్ఈ సభ్యులు ఇది ఎంత గొప్ప న్యాయ నేను ఆ రోజు ప్రశ్ని ఒక విషయం చెప్పాల్సి

రోజులపై తప్పులు ఉన్నాయా లేదా అనే అంశాలను చర్చించడానికి నా దృష్టికి ఆ అభ్యర్థులు కానీ మరొకరు కానీ నా దృష్టికి తీసుకురాలేదు ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో అంటే గ్రూప్ టూ బీస్ జాబ్స్ దగ్గర పడే టైంలో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది నాకు చాలా మంది ఒక దగ్గర ఫోన్ చేసేసారి ఏంటంటే సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది అని ఈ మధ్యకాలంలో ఈ మధ్య అంటే మహా ఇంటి ఒక వన్ వీక్ లేదంటే టెన్ డేస్ నుంచి నాకు డైలీలోకి వచ్చాను ఆ రోజు జరిగింది ఆ తర్వాత ఈ మధ్యలో చాలా టైం ఎనిమిది నెలల తొమ్మిది నెలల టైం అయిందండి ఈ ఎనిమిది నెలల తొమ్మిది నెలలు ఏ విద్యార్థులు కూడా నా దగ్గరికి రుడ్డు రాష్ట్రంలో తప్పులు ఉన్నాయి సార్ కరెక్ట్ చేయలేదని చెప్పి నా దగ్గర విద్యార్థులు రాలేదండి ఎందుకంటే వచ్చి ప్రజాప్రతినిధిని కాబట్టి నా దగ్గరికి సార్ ఇలా తప్పులు జరిగాయి నేను చేయండి అంటే నేను ఫాలో అయ్యి ఉండేవాడిని గవర్నమెంట్ కి అలా జరగకుండా బట్ మీకు బ్యాక్ ఒక నాకు కాల్ చేశారు ఎక్కడి నుంచి చేశారంటే అశోక నగర్ నుంచి నేను ఏంటమ్మా ఇష్యూ అంటే నోటిఫికేషన్ లో రాష్ట్రం లో తప్పులున్నాయి దీన్ని పరీక్ష ఆపించండి అన్నారు నేనేం చెప్పానంటే ఇష్యూ ఎక్కడ ఉంది అని అడిగాను కోర్టులో ఉంది అన్నారు ఒక ఇష్యూ కోర్టులో ఉన్నప్పుడు మనం జోక్యం చేసుకుంటే దాన్ని సబ్చోడిస్ అంటాం గోర్డ్ మీద విషయం ఉన్నప్పుడు దాని మీద మాట్లాడకూడదు అలా అక్కడ మూడో కింద ఫోన్ చేశారు వార్తలు వింటున్నారండి ఎన్నో ఎప్పుడు ఫోన్ చేశారు జెడ్ చిమెంటు రెజర్వ్ చేశారండి జీవిత రిజర్వ్ చేసినప్పుడు కూడా సబ్సిడీస్ మీద వస్తుంది ఫోర్త్ జెంచిమెంట్ చెప్పిన తర్వాత మేము పంపిస్తాము ఓకే అండి సో ఇప్పుడు నేను చెప్పాల్సి నేను చెప్పేసాను ఇక్కడ బిలో ఒకరా ఇద్దరా పది మంది ఎంత మంది మాట్లాడాలంటే మీకు ఫ్రీడమ్ ఇస్తా మైక్ కూడా ఇస్తా మీరు ప్రశ్న ఏంటి నేను సాధా అవగతిగా వింటాను ఆన్సర్ నాకు చెప్పేస్తాను ఆ ఆన్సర్ నా నోట్లో నుంచి వచ్చేది కాకుండా గవర్నమెంట్ నుంచి రావాల్సింది అయితే గవర్నమెంట్ తో మాట్లాడి నేను మీకు చెప్తాను ఇప్పుడు మీరు ఎవరు మాట్లాడాలనుకుంటున్నారో